దగ్గుబాటి రానా అంటే దగ్గుబాటి రామానాయుడు హీరోగా ఎంట్రీ ఇచ్చి 15 సంవత్సరాలైంది. అతని ఫస్ట్ మూవీ లీడర్ 2010 ఫిబ్రవరి 19న రిలీజ్ అయింది. సురేష్ బాబు తన పెద్ద కొడుక్కి తండ్రి రామానాయుడు పేరే పెట్టారు. అయితే ఈ బుల్లి రామానాయుడు తన పేరును షార్ట్ కట్ చేసుకుని రాణాగా పాపులర్ అయ్యాడు. లీడర్ మూవీలో నటించడానికంటే ముందు Rana graphics and special effects అందించే సంస్థలను స్థాపించాడు. కె రాఘవేంద్రరావు గారి అబ్బాయి ప్రకాష్ కోవెలమూడి డైరెక్షన్లో బొమ్మలాట అనే సినిమాను రాణా ప్రొడ్యూస్ చేశాడు. రాణాను హీరో చేయాలనే సురేష్ బాబు కోరిక లీడర్తో తీరింది. ఈ సినిమాని AVM సంస్థ నిర్మించింది. శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేశాడు. అదే సినిమాతో Richa Gangopadhyay, Priya Anand టాలీవుడ్కు పరిచయం అయ్యారు. Suhasini, సుమన్, కోట శ్రీనివాసరావు, సుబ్బరాజు, భరణి, హర్షవర్ధన్, ఆహుతి ప్రసాద్ వీళ్ళంతా ఈ సినిమాలో కీలక పాత్రలు పోషించారు. మిక్కీ జే మేయర్ సంగీతం అందించాడు. పూర్తిగా పొలిటికల్ బ్యాక్ డ్రాప్లో రూపుదిద్దుకున్న ఈ థాట్ ప్రొవోకింగ్ మూవీ విమర్శకుల ప్రశంసలు అందుకుంది కానీ కమర్షియల్గా హిట్ కాలేదు. అయితే రాణాకున్న నేపథ్యం కారణంగా హిందీతో పాటు తెలుగులోనూ పలు అవకాశాలు అతనికి లభించినాయి. ఆ తర్వాత రాణా కెరియర్ ఎంత స్ట్రాంగ్గా సాగిందో అందరికీ తెలిసిందే. 2010లో 115 స్ట్రైట్ తెలుగు సినిమాలు విడుదలైతే చాలామంది కొత్త హీరోలు ఆ ఏడాది పరిచయం అయ్యారు. అదే ఏడాది కర్మ మూవీతో హీరో కమ్ డైరెక్టర్గా అడవిశేషు ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. స్నేహ గీతంతో Venky Atluri one of the హీరోగా పరిచయం అయ్యాడు. ఇప్పుడు అడవిశేషు హీరోగా రాణిస్తుంటే వెంకీ అట్లూరి డైరెక్టర్గా వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. యుక్త వయసులోనే కొన్ని డాక్యుమెంటరీలు తీసిన రాణా రాబోయే రోజుల్లో ఫీచర్ ఫిల్మ్స్ డైరెక్ట్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు.